Monophthongs is pure vowel sounds. Pure vowel sounds. ఈ డౌట్ క్వశ్చన్స్ అడుగుతా, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. What is another name for monophthongs? Pure vowel sounds. Another name for diphthongs is mixed vowel sounds. రెండు రెండు వోవెల్స్ మిక్స్ అవుతాయి, అందుకే వీటిని మిక్స్డ్ వోవెల్ సౌండ్స్ అంటాం. Pure vowel sounds, mixed vowel sounds. Okay, right. వీటి మీద ఎన్ని క్వశ్చన్స్ ఫామ్ చేయొచ్చు ఒకసారి బోర్డు మీద చూడండి. What do mean by phonetics? అందరు చెప్పాలి. What do mean by phonetics? Sounds and its articulation. Okay. How many sounds are there in English? 44 sounds. Very good. Sounds, 44 sounds can be divided into two groups. What are they? How many vowel sounds are there in English? How many consonant sounds are there in English? What is another name for, sorry, vowel sounds are divided into two groups. What are they? How many monophthongs are there? How many diphthongs are there? Okay. What is another name for monophthongs? What is another name for diphthongs? Mixed. ఇంతవరకు క్లారిటీ ఉంది కదా? రాసారా? రాసుకోండి. 44 sounds. These 44 sounds are written. These 44 sounds are written. These 44 sounds are written through THROUGH, through. These 44 sounds are written through IPA. IPA, capital letters రాయండి. IPA. ఈ IPA పక్కన యారో మార్క్ పెట్టుకుని అబ్రివేషన్ రాసుకోండి. IPA అంటే international phonetic alphabet. International phonetic alphabet. International phonetic, phonetic spelling తెలుసు కదా, ఆ పైన చూడండి, ఎస్ తీసేస్తే ఫొనెటిక్ అయిపోతుంది. International phonetic alphabet, ALPHABET, international phonetic alphabet. రాసారా అందరూ? Very good. So ఈ 44 సౌండ్స్ని రాయటానికి మనకి ఇప్పుడు ABCDE alphabet 26 letters ఎలా ఉన్నాయో ఈ 44 రాయటానికి కూడా ఒక ఆల్ఫాబెట్ ఉంది, దాని పేరే IPA. What is the full form of IPA?
How many sounds are there in International Phonetic Alphabet? How many symbols are there in IPA? 44. 44 symbols, 44 sounds. అర్థమైందా? ఐపీఎల్ అయితే 44, బట్ ఇంగ్లీష్ జనరల్ ఆల్ఫాబెట్ అయితే 26. 26 symbols, 26 sounds. But ఇక్కడ 44 symbols, 44 sounds. So ఇప్పుడు మీరు ఏం నేర్చుకోబోతున్నారో మీకు అర్థమైంది. ఏం నేర్చుకోబోతున్నారు? ఏం నేర్చుకోబోతున్నారు పెద్దగా? 44 ఇటు సైడ్ నుంచి రావట్లా, 44 సింబల్స్ నేర్చుకోబోతున్నారు. సింబల్స్ అయినా సౌండ్స్ కూడానా? సింబల్స్ అండ్ సౌండ్స్ టుగెదర్ ఇప్పుడు మనం నేర్చుకోబోతున్నాం ఈ 44 సౌండ్స్ ఫొనెటిక్స్. ఓకేనా? 44 సౌండ్స్ ఫొనెటిక్స్ మనం నేర్చుకోబోతున్నాం. రెడీయా? రైట్. ఫస్ట్ ఏం చూద్దాం? వొవెల్ సౌండ్స్ చూద్దాం. ఈ వొవెల్ సౌండ్స్ లో మోనోటాన్స్ 12 నేర్చుకుందాం, తర్వాత డిప్తాంగ్స్ 8 నేర్చుకుందాం, తర్వాత కాన్సనెంట్ సౌండ్స్ 24 నేర్చుకుందాం. 3 స్టెప్స్ లో నేర్చుకుందాం. ఓకేనా? Right. First heading monophthongs. So తెలుగులో అచ్చులు తెలుసా? ఆ నుంచి అమ్మహ వరకు తెలుసు కదా? ఆ నుంచి అమ్మహ ఎందుకు ఉపయోగిస్తాం ఇవి అచ్చుల్ని? ఒకసారి చూడండి బోర్డు మీద చదవండి. అం అహ, ఆహా కాదు ఆహా. ఓకేనా? ఆహా, ఓహో, ఓటీటీ యాప్స్ మాకు కూడా తెలుసు. రైట్. ఒకసారి ఇవి ఈ అచ్చులు ఎన్ని ఉన్నాయో కౌంట్ చేయండి ఒకసారి. 1 షూరా? 16 ఉన్నాయా? కౌంట్ చేయండి రా, బోర్డు మీద ఉన్నాయి కదా. చేశారా? 16. ఇవి ఎందుకు ఉపయోగిస్తామంటే తెలుగులో అచ్చులు హల్లులు రెండు ఉంటాయి. ఇంగ్లీష్లో వొవెల్స్ కాన్సనెంట్స్ అంటాం. హల్లు అనే దానికి పరిపూర్ణమైనటువంటి రూపం ఉండదు, కంప్లీట్ సౌండ్ కానీ కంప్లీట్ షేప్ కానీ ఉండదు కాన్సనెంట్స్కి, హల్లులకి. అర్థమవుతుందా? ఫర్ ఎగ్జాంపుల్ కా కా అనే వర్డ్ తీసుకోండి. కా అనే లెటర్, ఇది కా కదా, ఇది మన హల్లు అంటాం. కా నుంచి బండిరా వరకు హల్లులు ఉన్నాయి మనకి, ఇంతవరకు హల్లులు ఉన్నాయి. ఈ కా నుంచి బండిరా వరకు ఉన్న ప్రతి హల్లుకి పూర్తి రూపం లేదు. వాటి రూపాలు ఎట్లా ఉంటాయి అంటే కా తీసుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్, ఇక్ అంటారు. ఓకేనా? సో ఇది ఒరిజినల్ హల్లు, ప్యూర్ కాన్సనెంట్ ఇది. ఓకేనా? దీంట్లో ఈ ఆ మిక్స్ అయితే వల్ల ఏమవుతుంది? క్ ప్లస్ ఆ ఏమవుతుంది? కా.
నెక్స్ట్ ఇక్ ప్లస్ రెండో ఆ రాస్తే చా. గురింతాలు నేర్చుకున్నారు చిన్నప్పుడు, బట్ గురింతాలు మనకి ఎట్లా నేర్పరు వాళ్ళు, యాక్చువల్గా ఇలా నేర్పాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్ ప్లస్ తర్వాత ఏంటి ఈ కి, ఓకేనా? బట్ మాకు నేర్పేటప్పుడు ఎలా నేర్పారంటే కా, కాకు దీర్ఘమిస్తే కా, కాకు గుడిస్తే కి, గుడికి ఏదిస్తే అట్లా అలా బట్టి పట్టించారు. కానీ ఈ ఆ నుంచి ఆమా వరకు ఇక్కుకి యాడ్ చేసుకుంటూ చెప్పినట్టయితే చాలా బాగా మైండ్లో అర్థమయ్యేది. అప్పుడు తెలియలేదు, ఇప్పుడు అర్థమైంది, ఇలా ఓ ఇలా ఫామ్ అవుతాయి. ఏ గుణితం తీసుకున్నా సరే ఆ నుంచి ఆమా వరకు రాయటమే. ఒకసారి చూడండి, ఇక్కు ప్లస్ ఈ కి, ఉ కు కు క్రు క్రు, కే కే కై, కో కో కౌ, కం కహ. సో ఏ గుణితం తీసుకున్నా సరే హల్లులు ఖచ్చితంగా ఉంటాయి వాటిలో. Okay, similarly in the same way ఇంగ్లీష్లో కూడా ఏ వర్డ్ మీరు ఫామ్ అంటే 21 కాన్సనెంట్ సౌండ్స్తో మీరు ఏదైనా మీనింగ్ఫుల్ సౌండ్ వర్డ్ ప్రొడ్యూస్ చేయాలంటే ఖచ్చితంగా ఏఈఐఓయు వాటికి సంబంధించిన 20 సౌండ్స్ ఉండాలి. ఓకేనా? అవి లేకపోతే కాన్సనెంట్స్కి మీనింగ్ ఉండదు. సరే చూద్దాం ఇప్పుడు. ఇవి అంతవరకు అర్థమైంది కదా? అందరికి వచ్చాయి? ఎంతమందికి వచ్చు? హ్యాండ్ రైజ్ చేయండి. ఆ నుంచి ఆమె వరకు నాకు వచ్చు సార్ కాన్ఫిడెంట్గానే వాళ్ళు. వెరీ గుడ్, పర్లా గిన్నీస్ బుక్ ఎక్కియొచ్చు అందరినీ. శ్రీకృష్ణదేవరాయలు మాతృభాష తెలుగు లెస్స అన్నారు. బట్ మనం ఏం చేసాం, మాతృభాషలను తెలుగు లెస్సు అని చేసాం కదా. తెలుగు పూర్తిగా రాదు మనకి. ఇంగ్లీష్ మీడియం పిల్లలు తెలుగు రాస్తే ఆ పేపర్ని చూశాను నేను 10th, బండ బూతులే. ఓకేనా? ఇప్పుడు సీరియస్గా నేర్చుకోవాలి. Okay right. So ఇప్పుడు మనం సింబల్స్ నేర్చుకుందాం. ఆ నుంచి అమ్మహ వరకు తెలుగులో అచ్చులు ఎలా ఉన్నాయో, 20 వోవెల్ సౌండ్స్ ఎలా ఉంటాయి అనేది చూద్దాం. ఇందాక ఇక్కడ ఎన్ని అని చెప్పారు నంబరు? 16. ఇప్పుడు ఇంగ్లీష్లో ఎన్ని ఉన్నాయి? 20. రైట్. సో మనం ఇంగ్లీష్లో ఐపీఏ అంటే ఇంటర్నేషనల్ ఫొనెటిక్ ఆల్ఫాబెట్ రాయటానికి రెండు లైన్స్ ఉపయోగిస్తాం. వీటిని స్లాష్ స్లాంట్స్ అంటాం. ఇది రివర్స్డ్ వి. ఒకసారి చూడండి, రెండు లైన్స్ ఇట్లా క్రాస్గా స్లాంట్తో రెండు లైన్స్ గీసి లోపల సింబల్ రాస్తాం మనం. ఓకేనా? ఫొనెటిక్స్ ఉన్న రూల్ అది. ఇదే సింబల్ అంటే ఆ, the symbol is ఆ. ఆ ఇలా రెండు డాట్స్ కనుక పెడితే ఒక సింబల్ పక్కన అది లాంగ్ ఓవెల్ అవుతుంది. ఏమీ లేకపోతే షార్ట్ ఓవెల్, ఆ షార్ట్ ఓవెల్, ఆ లాంగ్ ఓవెల్. సింబల్స్ గుర్తుపెట్టుకుని ఏ పక్కన రెండు డాట్స్ పెడితే ఆ, వీని రివర్స్ చేస్తే ఆ. ఫర్ ఎగ్జాంపుల్ కట్ అన్నాం. కట్ అంటే ఇంగ్లీష్లో ఎలా రాస్తాం తెలుసా? ఇది కట్, మీరు గూగుల్లో సియుటి కట్ కట్ ఐపిఏ అని కొట్టారనుకోండి, ఇది ఎలా వస్తుంది. కా సింబల్ ఏంటి? కా సౌండ్ అంటే కే. ఆ సింబల్ ఏంటి? ఆ. ఇది టా సింబల్ కట్. బట్ అని ఉందనుకోండి, ఇట్లా వస్తుంది. ఓకేనా? నట్ ఎన్ ఇట్లా వస్తుంది, నట్. సో ట్రాన్స్క్రిప్షన్ ఇది ఒరిజినల్ సౌండ్. ఈ సింబల్ తెలిస్తే అది ఎలా పలకాలో మనకు అర్థమైపోతుంది. అన్నీ నేర్చుకుందాం ఫాస్ట్గా. తర్వాత ఈ సింబల్, ఈ అంటే ఐ, ఈ అంటే ఐ పెట్టేసి స్మాల్ I, రెండు డాట్స్. ఈ. ఊ సౌండ్ ఏంటంటే యు, ఊ పక్కన రెండు డాట్స్ పెడితే ఊ అవుతుంది. ఓకే, ఇప్పుడు ఎన్ని సింబల్స్ వచ్చాయి మనకి? ఆ, ఆ, ఈ, ఈ, ఊ, ఊ. తర్వాత ఏం రావాలి? రూరులు ఇంగ్లీష్లో ఉండవు, రూరులు ఉండవు. ఏముంటాయి నెక్స్ట్? ఏ ఉంటుంది. సో ఏ అంటే ఈ రాస్తాం. ఈ రాసామంటే అది ఏ అని అర్థం. ఈ అనే సింబల్ కనుక కనిపించిందంటే అది ఏ. ఇంకొక సింబల్ కూడా ఉంటుంది, ఇలా రాసి ఏని ఈని మిక్స్ చేసి రాస్తే ఎలా ఉంటుంది? ఏ ఈ. ఇది వచ్చేసి ఒక అటు ఏ కాదు, ఒక హాఫ్ ఏ అనుకోండి. ఓకేనా? దీనికి తెలుగులో రాయలేం దీన్ని, ఈ సింబల్ని తెలుగులో లేదు, ఇలా ఇలాగా తెలుగులో లేదు. For example tank, sank, bank, ఈ వర్డ్స్ ఉన్నాయి. తెలుగులో రాయగలమా వాటిని? రాస్తామా? ఫర్ ఎగ్జాంపుల్ ట్యాంక్ అని రాయాలి నేను. ట్యాంక్ అని రాయాలంటే నాకు అన్న ఆప్షన్ ఏంటి? రాస్తే టాంక్ అని రాయాలి, లేదా టేంక్ అని రాయాలి, లేదా టియాంక్ అని రాయాలి. టాంక్, టేంక్, టియాంక్ ఇలానే రాయాలి. కానీ ఇక్కడ నాకు కావాల్సిన ఏంటి? ట్యాంక్. ట్యాంక్ ఎలా రాయాలి? Is it possible? పోనీ బ్యాంక్ రాయాలి. బ్యాంక్, బ్యాంక్ రాయండి తెలుగులో పాసిబులా? రాస్తే ఎలా రాయాలి? బాంక్, బేంక్, బియాంక్. ఈ సౌండ్ లేదు కాబట్టి వాళ్ళు ఏం రాస్తారు తెలుసు? ఇది రాస్తారు, బ్యాంక్, బియాంక్ అని రాస్తారు. బియాంక్. ఇది it is not a bianc. What is that? Bank. Bank రాయండి చూద్దాం. మీరు ఎవరన్నా రాసి చూపిస్తే 100 రూపాయలు ఇస్తా, వద్దులే 500 ఇస్తా. 100 అంటే ఐస్ క్రీమ్ కూడా రాట్లా. బ్యాంక్, నేను ఏదైతే పలుకుతున్నానో అది రాయండి. బ్యాంక్, దీన్ని తెలుగులో రాసి చూపించండి. 500 ready. Is it possible? ఏది రా చూపించు రా. బ్యాంక్ ఇది రాశారంట ఇక్కడ. అరే మీరు రాసిన ఇక్కడ రాసిన మీరు చదవండి.
ఇది వాడు రాసింది ఏంటది? బియంక్. బియంక్ 500 క్యాన్సిల్. బియంక్ కాదు, బ్యాంక్. బ్యాంక్ పాసిబులా? ఇంపాసిబుల్ కాబట్టి 500 ఇస్తానని చెప్పి, లేకపోతే నేను ఎందుకు ఇస్తాను? రైట్ పెట్టాడు. ఇది ఏంటది చెప్పు ఒకసారి చదవాలి. బియాంక్ అని రాశాడు. బియాంక్ కాదు, బ్యాంక్. ఈ సౌండ్ లేదు, ఆలోచించొద్దు. రైట్. ఇది ఏ కింద ఆఫ్ ఏ తీసుకున్నాను, అందుకే అది ఏ కాదు, యా కాదు, ఇంకోటి కాదు, అందుకే ఇంగ్లీష్లో మాత్రమే ఉంటుంది ఇది బ్యాంక్ ఏ అని. ఓకేనా? రైట్. తర్వాత ఓ. ఓ అంటే సిని రివర్స్ చేయటం. ఇది ఓ. ఓ దీని పక్కన రెండు డాట్స్ పెడితే ఇది లాంగ్ ఓవెల్ అవుతుంది. ఓకేనా? ఓ. సో సీన్ రివర్స్ చేసి రెండు డాట్స్ పెడితే ఓ, సీన్ రివర్స్ చేసి రాస్తే ఓ. ఓకే, ఎన్ని లెటర్స్ వచ్చాయి? 6, 7, 8, 9, 10. ఇంకా రెండు ఉన్నాయి.
సార్, మరి ఇప్పుడు వాడుక భాషలో అయ్యే ఉన్నాయి కదా బ్యాంక్ అని.
అది తెలియక రాస్తా ఉంటారులే జీనియస్ పీపుల్. రైట్. ఒకసారి రిమైనింగ్ సింబల్స్. ఈని రివర్స్ చేస్తే ఆ, ఆ అంటే అర్ర అని అర్థం. Are for example ఏదైనా ఒక వర్డ్ గర్ల్, గర్ల్, గర్ల్ అంటాం కదా, గర్ల్, GIRL, girl. ఆర్తో ఎండేది ఫాదర్, ఫాదర్, there, father. చివరిలో ఈఆర్ ఉంది కదా, ఆ ఈఆర్ను పలకటానికి ఇది రాస్తాం, ఫాదర్ అంటాం. Father, mother, brother, sister. Are పలకకుండా sound కొంచెం తక్కువగా ఉంటుంది కదా, దానికి ఇది. రైట్. దీన్ని ఇలా రాయొచ్చు, రెండు డాట్స్, are లేదా ఇలా రాయొచ్చు. దీనికి సింబల్ ఏంటంటే ఆ అంటే ఆ పరుగుతాం. ఫర్ ఎగ్జాంపుల్ కార్, కార్ అంటాం కదా, కార్, ఆ. బర్డ్, బర్డ్, కర్డ్, కర్డ్, అలా వర్డ్స్ వస్తాయి. ఓకేనా? So these are the 12 shapes. మీరు ఏం చేస్తారంటే ఆ అండ్ ఒకదానికి ఒకటి రాసుకోండి, పక్కన రాయొద్దు. నేను బోర్డు చిన్నది కాబట్టి రాశాను. పక్కన ఇలా రాసుకొని దీని పక్కన నేను తర్వాత వర్డ్స్ చెప్తా, ఈ సౌండ్ వచ్చే వర్డ్స్ చెప్తా, మీరు నోట్ చేసుకుందరు. కానీ ముందు 12 నోట్ చేసుకోండి ఆర్డర్లో. 12 షేప్స్ నీట్గా నోట్ చేసుకోండి.